అతను ఇప్పుడు కేసు కోసం పీటీ వారెంట్లో తీసుకెళ్ళినప్పుడు మేము ఎంట్రీ పెట్టుకున్నా ఆ మధ్య గ్యాప్లో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మాట్లాడితే మాట్లాడుతున్నారు, లేకపోతే లాక్కెళ్ళిపోతున్నారు. అతను అసలు ఎలా లాక్కెళ్తున్నారంటే, అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి ఇంత దారుణంగా శిక్ష ఉంటుందని ఎవరు అనుకోరండి, అంత కఠినంగా వేస్తున్నారు. ఇవి
ఈ విషయమై మీరు ఎవరినైనా కలవాలి కలవాలనుకుంటున్నారమ్మా?
మరి మీరు గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నారంటే రవికిరణ్ వెంటనే విడుదల చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారా? కేసులు ఎత్తేయాలని ఏమని అడుగుతారా మీరు?
అంతే కదమ్మా, న్యాయం చేయాలి.
అంతే. న్యాయం చేయండి నాకు. అతని మీద అసలు ఏం కేసులు పెడుతున్నారో చెప్పండి, దేనికి పెడుతున్నారో చెప్పండి,
ఎఫ్ఐఆర్ అమ్మా ఎఫ్ఐఆర్ ఏంటంటే
ఎఫ్ఐఆర్ కాపీలు అవన్నీ నాకు చూపియండి, దేనికి పెడుతున్నారు, ఏ పోస్టులకి ఆయన కేసు పెట్టారో, అసలు ఎవరు పెడుతున్నారు కేసులు ఈయన మీద.
అరెస్ట్ చేసేటప్పుడు ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
సరే,
అసలు నాకు ఏ ఎటువంటి ఇంటిమేషన్ లేదండి. వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు వస్తున్నారు, సంతకం అంటున్నారు, తీసుకెళ్తున్నారు, ఇంటికొచ్చి మరీ తీసుకెళ్తున్నారు.
అంటే ఆయన పైన ప్రభుత్వం కేసులు పెట్టిందంటారా, లేకపోతే ఎవరైనా ఫిర్యాదులు చేస్తున్నారా?
ప్రభుత్వమే పెట్టిందండి. ప్రభుత్వం మా ఎదురుగుండా ఏం జరిగింది మొన్న మహారాణిపేట పోలీస్ స్టేషన్లో మేము అక్కడే ఉన్నాము, ఇతన్ని తీసుకుని వెళ్తున్నారు. ఎవరో ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు, ఉండి మమ్మల్ని కేసు పెట్టారు, సంతకాలు పెట్టడానికి రమ్మన్నారు. అంటే ఏం కేసు అమ్మా అని అడిగితే మాకు తెలియదండి, సంతకాల కోసం రమ్మన్నారు, సంతకం పెట్టి వెళ్తాం అంతే, అంతవరకే మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏ కేసు కోసం వస్తున్నారో దేనికి పెడుతున్నారో వాళ్ళకి కూడా తెలియదు.
అంటే రవికిరణ్ సంబంధించి వేరు వేరు స్టేషన్లో వేరువేరుగా కొంతమంది ఫిర్యాదులు చేశారని చెప్పేసి వచ్చాయి. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అదంతా నిజమేనండి, అతను కావాలని హెరాస్ చేస్తున్నారు.
కాదు
మరి ప్రభుత్వమే కేసులు పెడుతుందని మీరు అంటున్నారు.
అంటే మీరు ఎలా చెప్పగలరు?
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పెడితేనే కదా వచ్చినట్టు.
అంటే టీడీపీ వాళ్ళు కార్యకర్తల చేత కేసులు పెట్టిస్తున్నారా, లేదంటే గవర్నమెంటే ఎలా చేస్తుందా?
ప్రభుత్వం వాళ్ళే వచ్చి పెడుతున్నారు.
టీడీపీ కార్యకర్తలండి, కార్యకర్తలతో వాళ్ళు పెట్టిస్తున్నారు కేసులు.
పోలీసు
వాళ్ళు పర్సనల్గా ఏముంటుందండి ఈయన మీద
అంటే పై అంటే పైనుండి వచ్చిన ప్రెజర్ మేరకు
ప్రెషర్ మీద పెడుతున్నారు. పోలీసులు కూడా అంతే చెప్తున్నారు, మాకు పైనుంచి ప్రెషర్ వస్తున్నాయి, మమ్మల్ని మా పని మేము మమ్మల్ని చేసుకునేవాడిని అంటున్నారు.
సుజనా గారు, ఇద్దరు సీఐలు మిస్బిహేవ్ చేశారు అన్నారు, ఏంటి స్పష్టంగా క్లియర్గా చెప్పండి.
అంటే మీ మీద చేశారా, లేదంటే మీ భర్తనే ఏమన్నా ఇబ్బంది పెట్టారా? ఆ సీఐలు ఇద్దరు.
మా మా భర్తను కూడా నా భర్తను కూడా ఇబ్బంది పెట్టారండి. లోపల కూర్చోబెట్టి అతన్ని చాలా, అంటే అతను నాకు ఇంకా క్లియర్గా చెప్పలేదు, అప్పటి నుంచి నన్ను కలవనివ్వలేదండి. బయటకు వచ్చి కూడా నాతో కూడా మిస్బిహేవ్ చేశారు వాళ్ళు.
ఉన్నాయి కాదు
మా
వ్యవస్థ ద్వారా మేము అడిగే న్యాయం కోరుకుంటున్నాము.
అమ్మా, వేరే స్టేషన్లో రకరకాల మీద కంప్లైంట్లు ఉన్నాయని చెప్పారు అంటున్నారు.
వ్యవస్థ ద్వారా న్యాయం కోరుకుంటున్నాం అంటున్నాను.
అయితే అవి నాకు తెలియదు, అవన్నీ అబద్ధాలు.
చెప్పండి అన్నీ మీరు మాట్లాడండి, జిల్లా అడగండి ఆయన
ఉమ్. ఏం మాట్లాడచ్చు నాకు తెలియదు. నువ్వు చెప్పాలా?
వద్దంట.
ఇక్కడ కార్పొరేటర్స్లో ఒకరు మాట్లాడండి మేడం. ముగ్గురు కార్పొరేటర్లు వచ్చారు కదా, ఎవరో ఒకరు.
ఏం మాట్లాడు
చెప్పేసి అయిపోయిందా?
ఆంటీని మాట్లాడమనండి, పర్వాలేదు.
మా మాట్లాడతారా మీరు?
ఒక్కరోజు బ్రీఫ్గా చెప్పేసి
మీరు మాట్లాడండి.
మాట్లాడండి, ఏముంది అక్కడ? ఆ, అక్రమ కేసులు పెడుతున్నారు, మేము సపోర్ట్గా ఉంటామని చెప్పండి.
కేకే మాట్లాడు.
మేడం గారు ఓకే, కొంచెం బ్రీఫ్గా మాకు కొంచెం లేట్గా వచ్చాం మేము, కొంచెం బ్రీఫ్గా ఒకసారి చెప్తే బాగుంటుంది.
మాట్లాడు.
ఒక్క రెండు నిమిషాలు బ్రీఫ్గా చెప్పేస్తే
మీరు మళ్ళీ
సోషల్ మీడియా ద్వారా మేము
మీరు చెప్పండి.
ఇంకా ఉన్నారు ఇక్కడ.
కోరుకుంటుంది న్యాయం. సోషల్ మీడియా ద్వారా మేము కోరుకుంటుంది న్యాయం. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ, మాకు టీడీపీ నుంచి రక్షణ లేదు కాబట్టి మీ దగ్గర దాకా వచ్చాం మేము. కాబట్టి మాకు న్యాయం చేయండి. టీడీపీ ప్రభుత్వంలో మేము ఇబ్బంది పడుతున్నామనే కదా మీడియా ద్వారా వచ్చి మేము వచ్చింది మీ దగ్గరికి అనేసి. మీరు కూడా న్యాయం చేయలేను అని అంటే కూడా, అంటే మీరు
చదవా?
నేను దీనికి ఒకసారి వాళ్ళు చెప్పమంటున్నారు, చెప్పినాక మాట్లాడు.
న్యాయం చేస్తారనే ఉద్దేశంతోనే మేము ఇప్పుడు ఇంత ప్రెస్ మీట్ పెట్టి మీ దగ్గరకు వచ్చి కూర్చున్నాం. ఏ కేసులు పెట్టారో అనేది ఇప్పటి వరకు మాకు అర్థం కాని కేసులు, ఎఫ్ఐఆర్ కాపీలు ఇవ్వలేనప్పుడు
హలో.
చూడకుండా మాకు.
ప్రభుత్వంలో ఏ పని చేస్తున్నట్టు, పోలీసులు ఎంతవరకు వెళ్తున్నట్టు?
ఆ,
వైసీపీలో ఉన్న వాళ్ళకి ఎవరికీ లేదా? డెమోక్రసీలో మాట్లాడుకునే అవకాశం లేదా? మేము డెమోక్రసీలో పర్సన్స్ కాదా?
ఉమ్,
ఏదైనా తప్పు చేస్తే అడిగే బాధ్యత మాకు లేదా?
ఆ,
ఓకేనా, అయిపోయిందా?
అలాగే.
చెప్పేసారా?
అంతే అంతే.
మేడం గారు మాకోసం కొంచెం బ్రీఫింగ్గా చెప్పండి, అసలు దేనికోసం పెట్టారు, ఎందుకోసం పెట్టారు, అసలు మీకు డిమాండ్ ఏంటి మాకు చెప్పేస్తే చాలు.
నేను వచ్చి నా తలకాయ వస్తారు దగ్గర
మాకు లేట్గా వచ్చాక కదా.
కొన్ని చెప్పాల్సింది చెప్పు.
మళ్ళా చెప్పాలా?
వారికి ఎక్కువ మాట్లాడుతూ ఇందాక చెప్పు.
మేడం దేనికోసం పెట్టారండి ప్రెస్ మీట్? దేనికోసం దేనికోసం అండి?
మాకు న్యాయం జరగాలని పెట్టామండి. ఆ, అతన్ని అరెస్ట్, ఇంటూరి రవికిరణ్ గారిని అరెస్ట్ చేశారు.